మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
పిల్లలన్నీ నీట్గా తూడ్చిపెట్టేసేసి ఉంచుతారు అమ్మా హెచ్ఎం గారు ఉంచుతారని చెప్తున్నారు. అదే విధంగా మనం ఇంట్లో కూడా ప్రతినిత్యం ఊడ్చి తూడ్చి మంచిగా పెట్టుకుంటాం. ఏదైనా పేపర్ కానీ మురుగు ఏదైనా ఉన్నా కూడా పక్కకు పెట్టి పెడతాం. కానీ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనం అందరం పేపర్లు వేస్తాం. ఏవైతే పడేయాలనుకున్నామో ఎవరి మీద పడుతుంది అనేది ఆలోచన చేయకుండా కూడా పడేస్తూ ఉంటుంటాం. సో అందరికీ నేను అప్పీల్ చేస్తా ఉన్నా, చిన్న వాళ్ళైనా పెద్ద వాళ్ళైనా అందరికీ, మా దగ్గర నా వెనకాల ఉన్న వాళ్ళకైనా అందరికీ నా రిక్వెస్ట్ ఏంటిదంటే, పోతున్నప్పుడు రోడ్ల మీద ఏది పడితే అది వేయొద్దు. మన ఇంటి పరిసరంలో కూడా మరి అనవసరమైన వస్తువులను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి తప్ప వాటిని గాలికి వదిలేయొద్దు. అవి గాలికి కొట్టుకపోతుంది, మొత్తం ఊరంతా నిండుతుంది, పొలాలంతా కూడా అవుతుంది. ప్లాస్టిక్ పేపర్స్ ముఖ్యంగా ఎక్కడ పడేస్తుంటాం, అవి కొట్టుకుపోతుంటుంటాయి. ఇక్కడ అవి తింటే చనిపోతామని వాళ్ళకి తెలియదు కాబట్టి అవి తినేస్తూ ఉంటుంటది. కానీ లోపల డైజెషన్ అవ్వదు, అది ఎక్కడో ఇరుక్కుపోతుంది. అంటే మనము జంతువులను కూడా వాటి ప్రాణాలు తీస్తూ ఉంటుంటాం. So my sincere request to the every child here, మీరు ఎక్కడ కూడా ముఖ్యంగా ప్లాస్టిక్ వస్తువులను, ఆ పేపర్స్ను, పాలిథిన్ పేపర్స్ను కానీ మీరు వేసేయొద్దు, ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద వేయొద్దు అని చెప్పేసి నేను అందరు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అది ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టండి. సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ యూజ్ చేయకపోతే ఇంకా మంచిది. యూజ్ చేసినా కూడా ఉన్నటువంటి పరిస్థితులను తగినట్టుగా మీరు వాటిని వాడినా కూడా అది వాడిన తర్వాత మిగిలిపోయినటువంటి ఆ బ్యాగ్స్ కానీ ఏదైనా కూడా ఎక్కడ పెట్టాలనో అక్కడ జాగ్రత్తగా పెట్టాలి. మీ టీచర్స్ కూడా ఎక్కడ ఉంచాలి ఏంటిది అనేది చిన్న 2వ క్లాస్ నుంచి చదువుతున్నటువంటి పిల్లల దగ్గర నుంచి 10th వరకు చదువుకునే పిల్లలకు నేర్పిస్తూనే ఉంటుంటారు, నిరంతరం నేర్చుకుంటూనే ఉంటుంటారు. మీరు వాళ్ళు మీ టీచర్స్ చెప్పినటువంటివి మనం ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సినటువంటివన్నీ కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరము వారమే మనం జాగ్రత్తగా ఉండాలి. మన పరిసరాన్ని మనం జాగ్రత్త పెట్టుకోవాలి. అంటే ప్రతి ఒక్కరూ అలానే పరిసరాలను జాగ్రత్త పెట్టుకున్నట్లు అయితే ప్రతి ఒక్కరు పెట్టుకుంటే అంత బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇదే స్వచ్ఛదనం అనుకుంటాను. ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ కావచ్చు, మీకున్నటువంటి తెలివితేటలతోటి రకరకాలుగా ఉదాహరణలు తీసుకొని చెప్పొచ్చు మీరు. సో మీరు పరిశుభ్రంగా ఉంచితే మనకు రోగాలు రావు, లేకపోతే చాలా రోగాలు వస్తాయి. ఇప్పుడు ఏం చెప్తుంటారంటే అంత కల్మషం అయిపోయింది, ఈ దీంతో అందరికీ రోగాలు వస్తున్నాయి. హాస్పిటల్కి ఎక్కడ పోయినా కూడా వందలాది మంది, వేలాది మంది ఉన్నారు. మేమంతా లీడర్స్ వచ్చినాం. ఎమ్మెల్యే అయినాక నాకు ఏమడిగినారంటే అది 50 పడకలతో ఉంది, 100 పడకలు కావాలి, గతంలో కూడా ఇచ్చిండ్రు కాలేదు, ఇంకా పెద్దది పెట్టండి, 100 కూడా సరిపోదు. మొన్న ముఖ్యమంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇక్కడికి వస్తే 100 సరిపోదు, 150 పడకలు కావాలంటారు. ఎందుకంటారు? జనాలు ఎక్కువైనందుకే కాదు, రోగాలు ఎక్కువైనాయి, తెలియని రోగాలు వస్తున్నాయి.
ఆ రోగాల మీద రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. దీనికి అన్నిటి కారణం మనం వాడే అటువంటి ఈ వస్తువులతోటే వస్తుంది. మనం పరిశుభ్రంగా ఉంచకపోవడం నుంచి వస్తుంది. ఒకరము ఒకరు నాది కాదు, నాకు సంబంధం లేదు అనుకుంటే ఇవి అంతటా వ్యాపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా నేను చేయాల్సిన బాధ్యత అని చెప్పి తీసుకొని చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా డిమాండ్ చేస్తలేను, రిక్వెస్టే చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎవరి ప్రాణం వాళ్ళు కాపాడుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి. చివరికి ఒక మాట చెప్తాను నేను మీకు. బాగా వయసు పడ్డ తర్వాత పెద్దవాళ్ళు ఏమనుకుంటారంటే, మమ్మల్ని భగవంతుడు తొందరగా తీసుకుపోవాలి, నేను మూలకు పడిపోయినా, నాకు పిల్లలు ఎవరు చేస్తలేరు, నేను కాలు ఇరిగిపోయో కింద పడే ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తుంటే వాళ్ళని ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉండదు. కానీ బ్రతికినన్ని రోజులు మన కాళ్ళు చేతులు పనిచేయాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇంకా చెప్పాలంటే డాక్టర్ తోటి అవసరం లేకుండా ఉండే విధంగా మనం బ్రతకాలంటే ఒక డిసిప్లిన్ తోటి బ్రతకాలి, ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి.
ఓ అమ్మా, జరసేపు ఆగండి తల్లి.
ఆ డిసిప్లిన్ ఆ తినే తిండి దగ్గర నుంచి, తాగే నీరు దగ్గర నుంచి, ఆ టైమింగ్స్ అవన్నీ మనం పాటించినట్లయితే హాస్పిటల్స్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా తలనొప్పి వచ్చింది, క్లాస్ వింటున్నా నాకు తలనొప్పి వచ్చిందని చాలామంది చెప్తుంటూ ఉంటారు. చెప్తారా? అర్థం కాకపోతే కూడా అంటారు అనుకోండి, అది వేరే విషయం, మిమ్మల్ని ఏమో అది అడగదలుచుకోలేదు. అయితే ఎందుకు వస్తుంది? మనం ఆరోగ్యంగా లేకుంటాం. అంటే ఎక్కువసేపు మనం వినలేము, ఆ ఎక్సర్సైజ్ మనకు పడదు. ఇంకా వదిలేద్దాం, ఇప్పుడు ఏమవుద్దు, ఇంత చదువుకుంటే ఏమవుతుంది, చదువుకోకుండా ఏం లేదు. కానీ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మీకు హెల్త్ మంచిగా ఉంటేనే అన్ని విధాలుగా తెలివితేటలు కూడా ఉంటాయి. మీరు ఫిజికల్ యాక్టివిటీ కూడా కావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గ్రౌండ్ ఉంది, గ్రౌండ్లో చెట్లు పెట్టేసిండ్రు, పెడితే పెట్టేసిండ్రు, ఇప్పుడు మాతోటి కూడా పెట్టించిండ్రు, మీ పిల్లలతోటి కూడా పెట్టించిండ్రు. ఆడుకోవడానికి ఇక్కడ అన్ని విధాలుగా ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. మీ హెచ్ఎం కానీ కాలేజ్ ప్రిన్సిపల్ కానీ అవి అడుగుతలేరు, వేరే అడిగినరు. కానీ గ్రౌండ్స్ చాలా బాగుండాలి. మనకి ఇక్కడ స్టేడియం ఉంది, గతంలో ఆ స్టేడియం పెద్దగా బ్రహ్మాండంగా చేసినారు, కానీ దాంట్లో ఒక స్కూల్ నడుస్తూ ఉంది. ఇప్పుడు ఆడుకోవడానికి దగ్గరగానే ఉంది. ఈ పిల్లల్ని అందరూ తీసుకెళ్ళేసేసి ఆ స్టేడియంలో ప్రాక్టీస్ చేయించడానికి అవకాశం ఉన్నా కూడా ఈరోజు అక్కడ ఒక స్కూల్ రెసిడెన్షియల్ పాఠశాల నడుస్తూ ఉంది. ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా ఇవన్నీ కూడా మీకు అందరికీ అందుబాటులోకి మేము తీసుకొస్తాం. క్రీడలు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తానంటే ఒక విషయం చెప్పి వెళ్తాను. క్రీడలలో బాగా నైపుణ్యం ఉంటే, మీరు అందులో ఎక్స్పర్ట్ అవుతే, అంటే క్రికెట్లో కానీ, ఫుట్బాల్ కానీ, వాలీబాల్ కానీ, ఖోఖో కానీ, లేదు రన్నింగ్ చేస్తుంటారు అథ్లెట్స్, ఏ దాంట్లోనైనా కూడా, బాక్సర్ అయినా, అంటే బాక్సర్ అని ఇప్పటి నుంచి అందరికీ వాళ్ళ ఏంటి పండ్లు అవన్నీ ఊడగొట్టేశారు, కొట్టుకోకండి.
ఇలా ప్రాక్టీస్ అంటే ఒక ట్రైన్డ్ పీఈటీ అన్న ఉండాలి, వాళ్ళ ఆధ్వర్యంలో నేర్చుకోవాల్సి ఉంటుంది. దాంట్లో ఒక సర్టిఫికెట్ ఉంటే విద్యార్థికి ఆ సర్టిఫికెట్ ఉన్నట్లు అయితే ఉద్యోగం వస్తుంది, ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. అదేవిధంగా నేషనల్ సర్టిఫికెట్స్ ఉన్నాయనుకో, ఈ గేమ్స్లలో ఎన్నో గేమ్స్ ఉన్నాయి, వందలాది గేమ్స్ ఉన్నాయి. దాంట్లో భారతదేశ స్థాయిలో వచ్చినట్లయితే ఇంకా కొంచెం పెద్ద జాబ్ వస్తుంది. అదేవిధంగా ఇంటర్నేషనల్ జాబ్స్ వచ్చి అంటే ఇంటర్నేషనల్ ప్లేయర్ అయినట్లయితే మీరు ఆ సర్టిఫికెట్ ఉంటే, లేదు ఉట్టిగా పార్టిసిపేట్ చేసి ఉన్నా కూడా, అంటే అందులో పాల్గొన్నా కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి. ఎగ్జాంపుల్ చెప్తాను. మొన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక 4-5 రోజుల కింద అసెంబ్లీలో డిక్లేర్ చేసినాడు. సిరాజ్ ఎవరో మీకు తెలుసా? ఏంటైనా క్రికెటర్. ఆయన మంచి బౌలింగ్ చేస్తాడు. మొన్న T20లో ఏం చేసినాడు? వరల్డ్ కప్ తీసుకొచ్చినారు వాళ్ళ టీం అంతా 11 మెంబర్స్, ఇంకా కొంతమంది ఉండి. వాస్తవేనా? అందుకు గుర్తింపుగా ఈ మన ప్రాంతవాసి కాబట్టి, మన హైదరాబాద్ వాసి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయనకు డిఎస్పి ఉద్యోగం ఇచ్చిండ్రు. ఆయన చదువుకున్నది ఇంటర్మీడియట్ మాత్రమే. అతను చదువుకున్నది ఇంటర్మీడియట్ మాత్రమే. ఈ అమ్మాయిలు ఇక్కడ ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతుండ్రు, అంతకే ఆపేసిండు. కానీ ఆయనకి గేమ్స్ మీద, క్రికెట్ మీద ఇంట్రెస్ట్ ఉండి బాగా ప్రాక్టీస్ చేసేసి చాలా కష్టాలు పడి చెమటోడ్చి మరి ఒక వరల్డ్ కప్ తెచ్చిన దాంట్లో ఆయన ప్రాతినిధ్యం వహించిండు. కాబట్టి ఆ గుర్తింపుగా డిఎస్పి ర్యాంక్ అంటే ఇంచుమించుగా మీ ర్యాంక్ కాదు కదా, మీ ఆర్టీఓ ర్యాంకేనా? వీరు ఎంతో కష్టపడి చదువులో మంచి మార్క్స్ వస్తే ఆయన ఆర్టీఓ అయ్యిండు. కానీ ఆయన సిరాజ్ అంటిదంటే చాలా కష్టపడి క్రికెటర్ అయ్యిండు, వరల్డ్ కప్ తీసుకొచ్చిండు. ఆ గుర్తింపుగా మినహాయింపించిండ్రు. గ్రాడ్యుయేషన్ లేకుండా, అంటే డిగ్రీ లేకుండా ఉద్యోగం రాదు. వీరు ఎగ్జామ్ రాసిండంటే డిగ్రీ పాస్ అయిన తర్వాతనే రాసిండు. ఏదో ఒకటి బీటెక్, ఎంబీబీఎస్ లేకపోతే బీఎస్సీ ఏదైనా ఒకటి చదువుకున్న తర్వాతనే ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి వేలాది మందితోటి పోటీ పడి ఆయన ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఈ ర్యాంక్ అతను చిన్న పిల్లగాడు, ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? 23. ఐపీఎస్ ర్యాంక్ ఇచ్చినారు. అవుతాడు, ఇంకా మెల్లగా పోతే ప్రమోషన్స్ వస్తే ఆ ర్యాంక్కి వెళ్ళిపోతాడు. దీని తర్వాత అదే కదా నెక్స్ట్. అంటే మీరు ఆలోచించేయండి, ఒక దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేసి దానికోసం పనిచేసి సాధించి ఆ టార్గెట్ని రీచ్ అయినట్లయితే ఖచ్చితంగా మన కుటుంబాలను కాపాడుకోవచ్చు. అదేవిధంగా దేశానికి పనికొస్తాము, ప్రపంచానికి కూడా పనికొచ్చే విధంగా. ఎందుకంటే ఆ సిరాజ్ను ఎంతో మందిని ఆనందపరిచిండు. ఆ బౌలింగ్ చేసి వికెట్లు తీసి ఎంతో మంది ఉత్సాహాన్ని ఇచ్చినాడు, మన దేశానికి మంచి పేరు తీసుకొచ్చినాడు. ఆ విధంగా మీలో కూడా ఏ క్లాస్ అని కాదు, మీ స్థాయికి తగినట్టుగా మీకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో మీరు వర్క్ చేసినట్లయితే గొప్పగా అవుతారు, ఉద్యోగాలు కూడా వస్తాయి, మీ దగ్గరికి వస్తాయి. ఉద్యోగం అయితే మేమందరం ఇక్కడ ఉండోళ్ళం, ఇంకా పరీక్ష రాయాలి, అది రాయాలన్నాం. ఆయన సిరాజ్ గారు అడగకుండానే ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఇమీడియట్గా మొత్తం ప్రమోషన్ ఇచ్చేసేసిండు. మీరు ఆలోచన చేయండి, ప్రతి దాని మీద ఒక గేమ్స్ అని కాదు, మీ చదువులో కూడా ఫస్ట్ ర్యాంక్ వస్తే మెడిసిన్ చేయాలనుకున్నారు అనుకోండి, ఇక్కడ ఉస్మానియా అదేవిధంగా గాంధీ ఈ మెడికల్ కాలేజీలలో సీట్ రావాలంటే కష్టంగా ఉంటుంది. వేరే రాష్ట్రాలలో చెప్తలేను, ఎయిమ్స్ గురించి చెప్తలేను, చిన్న చిన్న చెప్తే ఇందుకు రావాలంటే నిరంతరం పనిచేసి ఇంటర్మీడియట్లో బైపీసీ చదువుతున్నటువంటి ఆ స్టూడెంట్స్ విపరీతమైనటువంటి కష్టపడుతుంటుంటారు. అట్లా కూడా కష్టపడి ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటే 100 లోపల వస్తేనే తప్ప ఆ రెండు కాలేజీలలో సీట్ రాదు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 100 లోపల వస్తాయి, 100, 150 లోపల ర్యాంక్ వస్తేనే వస్తుంది. మీరు వాళ్ళు ఎంతో కష్టపడి దాని మీద శ్రమ చేసి ప్రాక్టీస్ చేసి ఆ టెస్ట్ రాసి ఉన్న దాంట్లో అదేవిధంగా టీచర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. మీ యొక్క నైపుణ్యాన్ని బట్టి టీచర్స్ కూడా వాళ్ళు అడ్వైజ్ చేస్తారు. అదేవిధంగా మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో మీ తల్లిదండ్రులు కానీ అదేవిధంగా మీకు టీచ్ చేసేటువంటి టీచర్స్కి చెప్పినట్లు అయితే దాని మీద మంచిగా ప్రాక్టీస్ చేయిస్తారు, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, మీకు కూడా మంచి అవకాశాలు వస్తాయి. అదేవిధంగా మీరు అందరూ నేను చెప్పినటువంటి పాటిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. నేను కూడా మీలాగా స్టూడెంట్స్ ఇక్కడ కూడా అందరు చదువుకున్న వాళ్ళే స్టూడెంట్గా ఉన్నారు, గొప్ప స్థాయిలలోకి వచ్చినారు. మాకు రాజకీయ రంగం బాగా అనిపించింది, ఇందులోకి వచ్చినాం. ఈయనకేమో మంచిగా రెవెన్యూ డిపార్ట్మెంట్ మంచిగా అనిపించింది, రెవెన్యూలో వెళ్ళిండు. ఆయన మున్సిపాలిటీని చక్కదిద్దుతానని అతను వచ్చినారు కమిషనర్గా. ఇంకో వీళ్ళు మేము మళ్ళీ పాఠాలు చెప్తాం, చాలా వేలాది మందిని మేము ఉత్సాహపరిచేసేసి వాళ్లకు తెలివితేటలు ఇస్తామని చెప్పేసి వాళ్ళిద్దరు ఇక్కడ నిలబడ్డారు, టీచర్స్ కూడా ఉన్నారు. సో మీరు పాటించండి, కష్టపడండి, సంతోషంగా కష్టపడాలి. కష్టపడడం అంటే బరువు నేను మొయ్యలేను మొయ్యలేను అని ఆ బాధతోటి పోతే మీరు కష్టపడలేరు. దాంట్లో ఇన్వాల్వ్ అవుతే సక్సెస్ అవుతారని చెప్తూ, అదేవిధంగా ఇప్పుడు రామరెడ్డి గారు, ప్రసూన గారు కొన్ని విషయాలు అడిగినారు. ఇక్కడ ఇంకా మంచిగా లేదు మాకు కిచెన్ అని చెప్పేసి, దానికి ఏఈని పంపిస్తాం, ఈ రోజు కానీ రేపు కానీ వస్తారు. దానికి ఎంత ఎస్టిమేషన్ అవుతుందో అది చూసి, బాగలేవు, గర్ల్స్కి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా బాగలేకున్నది, ఇవన్నీ పట్టించుకోలేదని చెప్పి చెప్తా ఉన్నారు. ఎస్టిమేషన్ వేస్తే దానికి ఇమీడియట్గా నేను ఏఈని పంపిస్తాను. ఇక్కడ మీరు కూడా వాళ్ళతో టచ్ మీ దగ్గర చూసినట్లయితే అక్కడ అన్ని పిచ్చి మొక్కలు ఉన్నాయి. ఆ పిచ్చి మొక్కలతోటి ఏం ఉపయోగం లేదు. మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం చెప్పారు, ఇక్కడ చెట్లే లేవు. మన రామరెడ్డి గారు ఏం చెప్పినారంటే అదేవిధంగా పచ్చదనానికి మీరందరూ కూడా కట్టుబడి ఉంటారని చెప్పేసి భావిస్తూ అందరికీ all the best, thank you.
Okay sir. కొట్టు, ఇంకా కొట్టు.
శైలనా.
Okay sir.
Okay sir. Slogans.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.